Welcome to PS VGR NEWS.
అందరికీ కూడా ఈ సందర్భంగా జై భీమ్.
అదేవిధంగా పల్లిపాటి జోసెఫ్ గారు, ఆరో తేజ గారు వేదిక మీద రావాల్సిందిగా తెలియజే. కలపాటి విజయ్ కుమార్ గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. పంజాబ్ ధనంజయ్ గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తాను. అదేవిధంగా పోలేపల్లి కోటేశ్వరరావు గారు, మన వెంకటేష్ గారు, ఈడ పిలుస్తారు రోడ్డు మీద. మాల మహానాడు టౌన్ అధ్యక్షులు నారి సురేష్ గారిని. ప్రతి కార్యక్రమం మీడియా ద్వారా మనం బయటకు వెళ్ళాలి కాబట్టి ఏ విధంగా అనుకోకుండా దయచేసి.
మీరు ఫోటోలు తీసుకోండి.
అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజనవాదం ఎత్తాలే.
ఎదిగే బిడ్డలకు ప్రజల దండు కట్టి ఉద్యమ కాగడనెత్తాలే.
జోహార్ జోహార్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఆడలో అవతరించిన అంబేద్కరుడా, మా ఆత్మగౌరవం, మా అభివృద్ధి, మా అధికారం నీ వల్లనే. నీ వల్లనే, నీ వల్లనే, నీ వల్లేనయ్యా ఓ అంబేద్కరుడా, నీ చలవేనయ్యా మా అంబేద్కరుడా, నీ వల్లేనయ్యా ఓ అంబేద్కరుడా, నీ చలవేనయ్యా మా అంబేద్కరుడా. అంటరాని వాళ్ళ కంట నీళ్లు పోయి, అంటరాని వాళ్ళ కంట నీళ్లు పోయి, ఇంటిలో నన్ను పంట పండింది నీ వల్లేనయ్యా ఓ అంబేద్కరుడా, నీ చలవేనయ్యా మా అంబేద్కరుడా. అయ్య వందనాలు, అయ్య వందనాలు, అయ్య వందనాలు, అయ్య వందనాలు.
అది గతం, అది గతం. ప్రస్తుతం ఆ కాళ్ళ కింద ఉన్నోళ్ళు కలెక్టర్లు అయ్యారా? ఆ కాళ్ళ కింద ఉన్నోళ్ళు కలెక్టర్లు అయ్యారు, రాత మార్చుకొని రాష్ట్రపతులు అయ్యారా? నీ వల్లేనయ్యా ఓ అంబేద్కరుడా, నీ చలవే.
ఈ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా వీళ్ళ తాత ముత్తాతలు, వీళ్ళ తండ్రులు మూతికి ముంత ముట్టికి తాగా కట్టుకుని ఊరికి అవతల బానిసలుగా అంటారుగా జీవించాం. కేవలం ఒకే ఒక్క నాయకుడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన వల్ల ఈ రోజున ఈ నడిబొట్టులో ఇలాగున్న ప్యాంట్ షర్ట్ వేసుకుని
మానవత్వం కోసం తుది శ్వాస వరకు అలుపెరగని పోరాటం చేసిన యోధుడు అతడు. కేవలం అక్షరం అనే ఆయుధంతో జాతి వివక్షపై రాజీ లేని పోరాటం చేసిన మేరు నగ ధీరుడు, మగ ధీరుడు అతడు. చీకటి నుంచి నీ చేయి పట్టుకు నడిపించిన కాంతి రేఖ అతడే, మనందరి ఆత్మ గౌరవ ప్రతీక అతడే బాబాసాహెబ్ అంబేద్కర్.
Father of the Indian Constitution, symbol of the world, creator of the biggest constitution in the world.
Nagisetti Dharmanna గారు, అదేవిధంగా ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షులు రాజేంద్ర గారు, వీళ్ళు తర్వాత మన శ్రీకాంత్ గారు, శ్రీనివాసన్న గారు, భాస్కర్ గారు, గోపి గారు విగ్రహాన్ని రామకృష్ణన్న, దంపెల్ల రామకృష్ణన్న, ఈ అందరూ కలిసి విగ్రహాన్ని ఓపెన్ చేసుకుని మళ్ళీ ఇక్కడ వచ్చిన తర్వాత శిలాఫలకం మన స్థానిక కౌన్సిలర్, స్థానిక వెంకటగిరి మున్సిపాలిటీ వైస్ చైర్మన్ గారు అయినటువంటి శాతరాసు బాలయ్య గారు, స్థానిక కౌన్సిలర్ గారు అయినటువంటి నారి శేఖర్ గారు ఇద్దరు శిలాఫలకాన్ని ఓపెన్ చేస్తారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు. అంతేకాకుండా మే 13వ తారీఖు ఈ సార్వత్రిక ఎన్నికలు జరిగాయి. 12వ తేదీ అర్ధరాత్రి అక్కడున్నటువంటి విగ్రహాన్ని విచక్షణ రహితంగా విగ్రహాన్ని తల తీశారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. అంబేద్కర్ తల తీశారు అని అంటే దళిత, గిరిజన, బహుజనులటువంటి తలలు తీసినట్టుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ భావించి 23 దళిత, గిరిజన, బహుజన సంఘాలంతా కూడా ఏకమై దళిత బహుజన ఐక్య వేదికగా ఏర్పాటు చేసుకుని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పోరాటాలు కొనసాగిస్తూనే ఉన్న విషయం మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. మీరందరూ ఇళ్ల దగ్గర ఉన్న ప్రతి నిత్యం రోజు 20-30 మంది లీడర్స్ ఇక్కడ నిలబడి నిరసన కార్యక్రమాన్ని తెలియజేశారు. మరి పోలీసులు విఫలమైన, ఆ దోషులను పట్టుకోవడంలో కానీ శిక్షించడంలో కానీ విఫలమైన మన పోరాటం ఆగలేదు. ఈ రోజు 100వ రోజు, 100వ రోజు ఆ ఏ స్థానంలో అయితే విగ్రహాన్ని పడగొట్టారో అదే స్థానంలో ఈ రోజు అంత మహానుభావుడిని మనం నెలకొల్పుకోవడానికి, ఆవిష్కరించుకోవడానికి అదే ఒక అవకాశంగా మేము భావించి ఈ కార్యక్రమాన్ని నిర్ద్వంద్వంగా మనము పూర్తి చేసుకున్నామని ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తూ ఇప్పుడు.